హాయ్, హలో, నమస్తే, welcome to our channel Poojitha underscore Nalgonda. ఇవాళ వీడియోలో బిగ్ బాస్ లైవ్లో ఏం జరిగిందంటే, ప్రియాంక సింగ్ ఫస్ట్ వచ్చింది ఈరోజు. అంటే ఇంతకు ముందుకు బిగ్ బాస్ సీజన్లో ఉన్న వాళ్ళందరూ రోజుకి ఇద్దరు చొప్పున ఈ రెండు మూడు రోజులంతా ఇవే ఉంటాయి. ఈరోజైతే ప్రియాంక సింగ్, గౌతమ్ కృష్ణ అయితే వచ్చిర్రు. ఫస్ట్ ప్రియాంక సింగ్ వచ్చి చాలా సరదాగా గడిపింది వీళ్ళందరితో కలిసి. అందరికీ చిన్న చిన్న పాయింట్స్ ఉంటాయి. మీకు ఈ హౌస్లో అందరికీ తెలియని సీక్రెట్స్ ఏమన్నా ఉంటే నాకు చెప్తే చిన్న చిన్న పాయింట్స్ పాయింట్స్ అయితే ఇస్తాను. చిన్న చిన్న సీక్రెట్స్ చెప్తే పాయింట్స్ అయితే ఉంటాయి దానికి. లాస్ట్లో హోస్ట్ సార్ చెప్తాడు మీకు అని అయితే చెప్తుంది ప్రియాంక సింగ్. వాళ్ళు సంజన సంజన గారు, సుమన్ శెట్టి గారు వీళ్ళైతే చెప్పడానికి వెళ్ళారు. అవి లైవ్లో ఏమి ఇవ్వలేదు, కట్ చేసిర్రు. మరి ఎపిసోడ్లో ఇస్తారేమో. ఇక్కడనైతే కంటెండర్షిప్ కోసం క్యాప్టెన్ క్యాప్టెన్గా కంటెండర్షిప్ కోసం అయితే కళ్యాణ్కి ప్రియాంక సింగ్కి గేమ్ అయితే పెట్టిర్రు. ఇందులో కంటె కంటెండర్షిప్గా కళ్యాణ్ అయితే గెలిచిండు. ఈ వారం ఫస్ట్ కంటెండర్గా అయితే కళ్యాణ్ పడాల గారు అయితే విన్ అయ్యారు. ఈ గేమ్ అయితే ఒకే హ్యాండ్తోని ఫిష్ బోన్స్కి రెక్కలు కరెక్ట్ పెట్టమనని అయితే గేమ్ పెట్టిర్రు. ఇందులో first Kalyan winner, content first captain contendership అయితే కళ్యాణ్ ఈ వారం ఫస్ట్ కంటెండర్గా గెలుచుకుండు. ప్రియాంక గారు అయితే చాలా సరదాగా హౌస్ మొత్తం చూసి ఆమె అంతకుముందుకు నా సీజన్లో ఇలా జరిగింది అలా జరిగిందని ఆమె ఆమె ఫీలింగ్స్ మొత్తం అందరితో పంచుకుంది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ని అడిగింది. మీరు అందరికీ ఒక్కొక్క కొన్ని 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 ఇన్పుట్స్ అయితే ఇచ్చింది ప్రియాంక గారు. ఎక్కువ వీళ్ళని అడుగుతున్న హౌస్మేట్స్ అడుగుతున్నా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయానని అయితే చెప్తుంది. ఎక్కువ అడగొద్దు, నాకు చెప్పాలనున్నా నేను చెప్పలేను, ఎక్కువ అడగొద్దని అయితే చెప్తుంది. ఇక్కడ గౌతమ్ కృష్ణ వచ్చి అయితే ఇక్కడ ఆయన కూడా సరదాగా స్పెండ్ చేసిండు. ప్రియాంక వెళ్ళిపోయిన తర్వాత గౌతమ్ కృష్ణ వచ్చిండు. ఇక్కడ గౌతమ్ కృష్ణ అయితే హౌస్మేట్స్కి తలా కొన్ని కొన్ని చిన్న చిన్న టాస్క్లు అయితే పెట్టిండు. ఇక్కడ సంజన గారిని కి భరణి గారు, సుమన్ శెట్టి గారు ఫ్లడ్ చేయాలని అయితే ప్రపోజ్ చేయాలని అయితే పెట్టిండు. అంటే సంజన గారే సెలెక్ట్ చేసుకుర్రు. చిన్న చిన్న గేమ్స్ ఉంటాయని అంటే వీళ్ళు బాయ్స్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళని four members girls four members boys five members ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసుకోమంటే తనూజ అయితే డెమాన్ పవన్ని సెలెక్ట్ చేసుకుంది. రీతు చౌదరి అయితే పవన్ కళ్యాణ్ని సెలెక్ట్ చేసుకుంది.
దివ్య అయితే ఇమాన్యుయల్. ఇంకా మిగిలిన వాళ్ళిద్దరిని సంజన గారు సెలెక్ట్ చేసుకోరు. ఈ చిన్న చిన్న ఏ ప్రపోజల్ టాస్క్లే పెట్టిర్రు ఇక్కడ. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత ఒక్కొక్కరి గురించి భరణి గారిని అయితే ఫస్ట్ అడిగిర్రు, మీకు మీ దృష్టిలో తనుజ ఇష్టమా ఎక్కువ, దివ్య ఎక్కువ ఇష్టమా, వీళ్ళిద్దరి గురించి పాయింట్స్ ఏమన్నా చెప్పండి అని అంటే తనుజ సాఫ్ట్, are same, Tanuja కొంచెం సాఫ్ట్, దివ్య కొంచెం తజ్ తనుజనైతే నీ తర్వాత విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నావు అని అంటే నేనైతే కళ్యాణ్ పడాలా అనుకుంటున్నా. డే వన్ నుంచి వాడికి అదే చెప్తున్నా. అక్కడ నేను విన్నర్ ప్లేస్లో మన ఇద్దరమే ఉన్నా నన్ను దాటుకొని నువ్వు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నానైతే తనుజ చెప్తుంది ఇక్కడ. ఎవ్ నేనైతే వాడిని విన్నర్గా చూడాలనుకుంటున్నా అని చెప్ నా తర్వాత విన్నర్గా చూడాలనుకునేదైతే కళ్యాణ్ పడాలా అని క్లియర్గా చెప్పింది.
ఫస్ట్ నేను.
ఎంతో క్యూట్ కదా.